Hi friends, welcome to Harshini food blogs. ఈరోజు మా అత్తయ్య గారు రాతి ఉసిరికాయ పచ్చడి అయితే చేస్తున్నారు. ఇప్పుడు అది చూద్దాం. ముందుగా ఆయిల్ అయితే హీట్ చేసుకొని దాంట్లో రాతి ఉసిరికాయలు అయితే ఇలా స్లోగా వేసుకోవాలి ఫ్రెండ్స్. రెండు రెండు కానీ మూడు మూడు కానీ మనం స్లోగా వేయాలి ఫ్రెండ్స్, లేదంటే ఆయిల్ మీద పడుతుంది మళ్ళీ. చూడండి మా అత్తయ్య గారు ఎంత స్లోగా చేస్తున్నారు. ఇలా ఆయిల్లో సరిపోయినన్ని రాతి ఉసిరికాయలు మాత్రమే వేయాలి ఫ్రెండ్స్, ఎక్కువ వేయకూడదు. ఏమైనా ఇంకా ఎక్కువ ఏమైనా ఉంటే మళ్ళీ సెకండ్ ట్రిప్లో సేమ్ ప్రాసెస్లో మళ్ళీ ఫ్రై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈలోపు దానికి కావాల్సిన మెంతిపిండి, ఆవాల పిండి మా అత్తయ్య గారే ఓన్గా ప్రిపేర్ చేశారు ఫ్రెండ్స్. అలాగే వెల్లుల్లిపాయలు కూడా. చూడండి ఫ్రెండ్స్, మా అక్క తీస్తుంది చింతపండు గుజ్జుని. చూడండి ఎంత స్మూత్గా తీసిందో ఆ గుజ్జుని. మళ్ళీ ఒకసారి ఇలా ఆ రాతి ఉసిరికాయలు ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత అవి ఇలా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఉంచుకొని ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. స్లోగా ఇలా ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇందాక మిగిలిపోయిన రాతి ఉసిరికాయలు మళ్ళీ సేమ్ అదే మూకుట్లో అక్కడక్కడ ఘాట్లు పెట్టుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్లో హీట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ ఒకేలాగా హీట్ అవ్వాలి కాబట్టి ఇలా మేము టూ టైమ్స్ అయితే వేసాం ఫ్రెండ్స్. వెల్లుల్లిపాయలు ఇలా మిక్సీ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇందాక చింతపండు గుజ్జు తీసాం కదండి, దాన్ని పొయ్యి మీద పెట్టి ఇలా దగ్గరికి ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత తాలింపు అయితే పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని దానిలో పచ్చెనగపప్పు, ఆవాలు, అలాగే వాటిని కలుపుకోవాలి ఫ్రెండ్స్. అలాగే కొంచెం వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు ఇలా వేసుకోవడం వల్ల కొంతమంది తినరు, తీయకుండా అలా వేసాం ఫ్రెండ్స్. ఎండుమిరగాయలు, అలా తాలింపు అయితే చల్లారిన తర్వాత ఇప్పుడు దాంట్లో ఒక గ్లాస్ కారం గ్లాస్ కారం అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం సా తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఆవాల పిండి రెండు స్పూన్లు, ఎందుకంటే ఎక్కువ వేయకూడదు ఫ్రెండ్స్, కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి చేదు వస్తుంది. అందుకని రెండు స్పూన్లు అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. అలాగే మెంతిపిండి కూడా కొంచెం తగ్గించేసుకోవాలి ఫ్రెండ్స్.